హాయ్, హలో, నమస్తే. Delhi car Siddipet, DL 3 CBA 5005. ఇది Honda Jazz top end model, central locking ఉంది. వెహికల్ ఫస్ట్ ఓనరు, 73,000 కిలోమీటర్ తిరిగింది. డాక్టర్ కార్ ఇది. సేఫ్టీ పరంగా మనకు రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పవర్ విండోస్ నాలుగు ఉన్నాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంది. అలాయ్ వీల్స్ చూసుకోవచ్చు, అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి కారుకు. చాలా నీట్గా మెయింటైన్ చేసారు. కొంచెం వాష్ చేయలేదు, లైట్గా ధూళి పట్టుకుంది కార్కి అంతే. వెహికల్కి ఎలాంటి రిమార్క్ లేదండి. సార్ వాళ్ళు చూసుకోవచ్చు. 33 అంతరాల మేడ ఇది. ఇంత పైన వీళ్ళకి మనం ఉండలేమని అంతలో. వెహికల్కి అయితే ఎలాంటి రిమార్క్ లేదు, చాలా నీట్గా ఉంది. డైరెక్ట్ ఓనర్ వెహికల్ అండి ఇది. ఇది 1,95,000 చెప్తున్నాడు సార్ అయితే. మేము 1,85,000 కానీ 1,90,000 కానీ మేము లాస్ట్ ఫైనల్ అయితే ఇస్తాం. చాలా నీట్గా మెయింటైన్ చేసారండి. టైర్లు అయితే 50% టైర్లు ఉన్నాయి. వెనకాల పార్కింగ్ సెన్సార్స్ కూడా ఉన్నాయి. కార్కి అయితే వర్క్ చేస్తున్నాయి అవి కూడా. వెనకాల రియర్ డిఫాగర్, రియర్ వైపర్ చూసుకోవచ్చు. ఇంకో 2009 ఇది గ్లాసు. మీకు అన్ని గ్లాసు చూపిస్తా ఒకసారి. ఇది 2009 అంటే ఇప్పుడు ఎప్పుడైతే మ్యానుఫ్యాక్చర్ ఉందో అప్పుడే గ్లాసు. కోడ్ ఒకటే ఉంటుంది, 9 9. ఇగో 9, చిన్న గ్లాస్ కూడా మారలేదు. ఇంకో 2009. ఇప్పటి వరకు గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఎక్కడ కూడా ఏ డోర్ మారలేదు. ఎక్కడ కూడా పెయింట్ అయితే బంపర్లకైతే స్క్రాచ్, చిన్న చిన్న స్క్రాచ్ ఉంటే పెయింట్ జరిగింది తప్ప ఎక్కడ కూడా బాడీ పెయింట్ కాలేదు. చాలా నీట్గా మెయింటైన్ చేసారు. డాక్టర్ కార్ ఇది. ప్రజెంట్ అమ్మకానికి ఉంది, ఢిల్లీలో ఉంది. ఎవరు కావాలన్నా వచ్చి తీసుకోవచ్చు, ఢిల్లీకి వచ్చి తీసుకోవచ్చు. లేదంటే మీకు టోకెన్ అమౌంట్ వేస్తే మీకు హైదరాబాద్కు పంపిస్తాం ఇది కారు ట్రాన్స్పోర్ట్లో. వచ్చిన తర్వాత మీరు ఫుల్ అమౌంట్ కట్టి కారు తీసుకోవచ్చు. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తా. ఇంటీరియర్ చాలా లగ్జరీగా ఉంది. సీటు ఫ్యాబ్రిక్ సీట్లు అండి. పంచులు చూపిస్తా. ఇదిగో పంచులు. ఈ చుక్కలు చుక్కలు ఉన్నాయి కదా, ఇవే పంచులు అంటారు. ఇవి అయితే ఎప్పుడైతే కారు మ్యానుఫ్యాక్చర్ చేస్తారో ఆ టైంలో ఇట్లా వస్తాయి. తర్వాత అయినా సైడ్ నుంచి తగిలినా లేకపోతే బండి ఏమైనా డ్యామేజ్ జరిగినా ఇవన్నీ పంచులన్నీ ఎగిరిపోతాయి. కాబట్టి ఇవి చూసుకుంటే మీకు నాన్ యాక్సిడెంటల్ అని చెప్పొచ్చు. లోపల ఒకసారి చూపిస్తే మీకు నాలుగు పవర్ విండోస్ పనిచేస్తున్నాయి. కార్ ఆన్ చేసి చూస్తా. హారన్ చాలా బాగా వస్తుంది. ఇది ఎస్ఆర్ఎస్ ఎయిర్ బ్యాగ్ అండి. ఇది స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, కో డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఎస్ఆర్ఎస్ ఎయిర్ బ్యాగ్ చూడొచ్చు క్లియర్గా. మనకు గ్లవ్ బాక్స్ కూడా చాలా నీట్గా ఉంది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, టైమింగ్ కూడా చూపిస్తుంది ఇప్పుడు మనకు. కారు 72,000 కిలోమీటర్ తిరిగింది. సర్వీస్ రికార్డు ఉంది దీనికి. రీడింగ్ జెన్యున్. స్మూత్ స్టార్ట్ అయిందండి. పెట్రోల్ కార్ కాబట్టి స్మూత్ ఇలా ఇమీడియట్లీ ఒక సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది. స్టార్టింగ్ ట్రబుల్ అయితే ఏం లేదు. మనకు స్టీరింగ్లో ఆడియో మోడ్ కంట్రోల్, ఛానల్స్ మార్చుకోవచ్చు, వాల్యూమ్ మార్చుకోవచ్చు. ఇక్కడ మోడ్ ఉంటుంది, FM to aux cable ఉంటుంది. ఇక్కడ ఆక్స్ కేబుల్ కానీ ఇంకా పెన్ డ్రైవ్ ఉండొచ్చు. ఇక్కడ పవర్ సాకెట్ కూడా ఉంది దీనికి.
వెహికల్ చాలా నీట్గా మెయింటైన్ చేసారు, సైలెంట్ ఉంది ఇంజన్. ఒకసారి మీకు ఇంజన్ చూపిస్తా. ఇగో ఇక్కడ ఓపెన్ చేయడానికి కూడా ఉంటుంది, ప్రతి కారుకు ఇది ఉంటుంది, లేదంటే ఫోర్డ్ కార్ల అక్కడ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. డోర్ కూడా ఒరిజినల్ ఉంది, ఇక్కడ కూడా రీప్లేస్ కాలేదు. ఇక్కడ కూడా మనకు రస్ట్ కూడా ఏం లేదు. చాలా సైలెంట్ అండ్ సైలెంట్ ఉంది ఇంజను. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పటివరకు అది ఇంజన్కి అయితే పాన పెట్టలేదు. ఇక్కడ ఏబిఎస్ బ్రేక్, ఇది ఏబిఎస్ బ్రేకు. ఇక్కడ ఆప్రాను, ఇది ఎడమ పక్క ఆప్రాను, ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. ఇంజన్ అయితే రిపేర్ లేదండి. ఎక్కడ ఆయిల్ లీకేజ్ కూడా, చుక్క ఆయిల్ లీకేజ్ కూడా లేదు. బ్యాటరీ కూడా అండర్ వారంటీ ఉంది. ఇదిగో ఈ ఆ పిల్లర్లు అంటే మన భుజాలు లాంటి ఈ పిల్లర్ అయితే ఎక్కడ కూడా రిపేర్ కాలేదు, అంటే సైడ్ నుంచి ఎక్కడ తగలలేదు. ఈ షోరూమ్తో వచ్చిన బానెట్ ఇది చూసుకోవచ్చు. ఈ బానెట్ కూడా ఎక్కడ రీప్లేస్ కాలేదు. చాలా నీట్గా అంటే నీట్గా ఉంది ఇంజన్. పెట్రోల్ ఇంజన్ కాబట్టి స్మూత్గా వస్తుంది మనకు. హోండా ఐవిటెక్ అండి. ఇప్పుడు ఈ హోండా సిటీలో కూడా ఇదే ఇంజన్ ఉంటుంది. చూసుకోవచ్చు, ఇక్కడ ఎక్కడ కూడా పీస్ రీప్లేస్ కాలేదు. ఇది కూలింగ్ డబ్బా కూడా మారలేదు. చాలా నీట్గా మెయింటైన్ చేసిన కారు. ప్రజెంట్ ఈ కారు మనకు అమ్మకానికి ఉందండి. చూడొచ్చు, ఇప్పటికి కూడా మనకు ఎలాంటి బానెట్ కూడా మారలేదు. చాలా నీట్గా అయితే నీట్గా ఉంది వెహికల్. హెడ్ లైట్లు కూడా చేంజ్ కాలేదు. ఫాగ్ లైట్లు కూడా ఉన్నాయి కింద, ఇగో చిన్న ఫాగ్ లైట్లు కూడా ఉన్నాయి. హోండా కంపెనీ మంచి బిల్డ్ క్వాలిటీ ఉంటుంది. సేమ్ ఫోర్డ్ అయితే ఎలా ఉంటుంది, ఇది కూడా హోండా కూడా అంత బిల్డ్ క్వాలిటీ ఉంటుంది గట్టిగా. ఇగో చూసుకోవచ్చు, ముందు ఇది డ్రైవర్ సైడ్ అలైవీలు ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఇగో షోరూంలో సాకర్ ఉంటుంది. ఈ సాకర్ అంటే మనకు ఎక్కడ చిన్న ఎత్తేసినప్పుడు సౌండ్ రాకుండా ఉంటుంది. చిన్న ఆయిల్ లీకేజ్ ఏం లేదు. టైర్లు అయితే 50% అవుతున్నాయి. టైర్లు మీరు కొన్ని రోజులు అయితే నడుపుకున్న తర్వాత చేంజ్ చేసుకోవచ్చు. ఫెండర్ చూసుకోవచ్చు, ఎక్కడ కూడా మనకు పెయింట్ కాలేదండి. ఇగో షోరూమ్తో షైనింగ్ ఉంది, చాలా షైనింగ్ ఉంది. ఈ గ్లాసులు కూడా, ఎక్కువ గ్లాస్ కూడా మనకు షోరూమ్తో వచ్చిన గ్లాసులే, ఎక్కడ కూడా మారలేదు, రీప్లేస్ కాలేదు. ఒక్కసారి ఇంటీరియర్ మొత్తం చూపిస్తా. సీట్లు చాలా లగ్జరీగా ఉన్నాయండి లోపల. పైన చూసుకోవచ్చు, రూఫ్ కూడా ఎక్కడ చిన్న గీత కూడా లేదు. చాలా నీట్గా వాడారు కారు. పైన కూడా ఎక్కడ మనకు డెంట్ కానీ ఎక్కడ కూడా రస్ట్ కూడా లేదు. పైన రూఫ్ పైన కూడా ఎలాంటి రస్ట్ లేదు. కార్ స్టార్టింగ్లో ఉంది, సైలెంట్గా ఉంది. ఒకసారి రీడింగ్ చూపిస్తా. 72,000 కిలోమీటర్ తిరిగింది. ఇది ట్యాంపర్ అయితే లేదు, ఒరిజినల్ రీడింగ్. వెనకాల సీట్ చూసుకోవచ్చు, చాలా లగ్జరీగా ఉందండి. ఇది టాప్ ఎండ్ కారు. మనకు అలాయ్ వీల్స్, రెండు ఎయిర్ బ్యాగులు అన్నీ ఉన్నాయి. నీట్గా ఉన్నాయి సీట్లు అయితే చాలా నీట్గా ఉన్నాయి. వెనకాల డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది.
ఇగో ఇది డోర్ కూడా ఇక్కడ కూడా చిన్న రిప్లేస్ కూడా కాలేదు. అప్పట్లో కూడా చిన్నపిల్లలకి, ఇగో చిన్నపిల్లలు లోపల కూర్చుంటే ఇది కింది కనాలా వాని అని లోపలెత్తే వాడు బయటికి గీల గీల వాడు ఎగ్గినా కూడా రాదు. చిన్నపిల్లలు అల్లరి చేస్తారు, చేసి వాళ్ళు కింద పడే అవకాశం ఉంటుంది కాబట్టి చైల్డ్ లాక్ ఆన్ చేసుకోవాలి. చిన్నపిల్లలు లోపల నుంచి డోర్ తీస్తే రాదు, బయట నుంచి వస్తుంది. ఆ చైల్డ్ లాక్ ఆన్ చేసుకుంటే ఈ అల్లరి చేసే పిల్లలు ఉంటే అది చైల్డ్ లాక్ చేసుకోవాలి, లేదంటే వాళ్ళు ఏమైనా చేస్తారు. టైర్ కూడా చూసుకోవచ్చు, అలాయ్ వీల్స్ చాలా నీట్గా ఉన్నాయి. ప్రతి పార్ట్ నేను ఆ వీడియోలో ప్రతి పార్ట్ చూపిస్తా. ఇక్కడ కూడా మీకు చూసుకుని డైరెక్ట్ కారు కొనుక్కోవచ్చు. వెనకాల రియర్ డిఫాగర్ ఉంటుంది, ఇది మీకు తెలుసు. ఫాగ్ వచ్చినప్పుడు హీటర్ ఆన్ చేస్తే ఇదంతా ఫాగ్ అంతా వెళ్ళిపోతుంది. ఇది టాప్ ఎండ్లో వస్తుంది. వెనకాల మనకు రియర్ డిఫాగర్, రియర్ వైఫర్ ఇవన్నీ టాప్ ఎండ్ మోడల్నే వస్తాయి. ఇది యాంటీనా FM, మన ఫోన్ మాట్లాడుకునే యాంటీనా ఇది. Jazz iVTEC top end model, 2009 model అయినా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేసారు. డాక్టర్ యూజ్ చేసిన కార్ ఇది. ఇది కూడా అలాయ్ వీల్ ఇక్కడ స్క్రాచ్ లేచి ఉంది. సీట్లు చూసుకోవచ్చు, చాలా లగ్జరీగా ఉన్నాయి. ఇక చిన్న పంచులు కూడా చూపిస్తా, ఒరిజినల్ అండి. A pillar, P pillar, C pillar అన్ని పంచులు, అన్ని పిల్లర్లు, ఆప్రాన్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఇగో చూసుకోవచ్చు, అన్నీ చూపెట్టిన. లోపల చూసుకోవచ్చు, ఇంటీరియర్ చాలా లగ్జరీగా ఉంది. డోర్ కూడా ఎక్కడ రిప్లేస్ కాలేదు, డోర్లు కూడా చిన్న రస్ట్ కూడా లేదు. చూసుకోవచ్చు, కింద దాకా చూసుకోవచ్చు. బాడీ కూడా కింద చూపిస్తా ఒకసారి. ఇగో బాడీ కింద ఎక్కడ కూడా తగలలేదు మనకు. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా బాగానే ఉంది, ఫీట్నర్ ఉంది కింద మంచిగా, 195 అట్లా ఉంటుంది. మనకు పెట్రోల్లో మంచిగా ఆఫీస్కి ఇంటికి తిరిగే వాళ్ళకి కారు చాలా బాగుంటుందండి. మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ప్రొవైడ్ చేస్తాం. మీకు వెహికల్కి అయితే ఉన్న పలంగా అయితే ఓన్లీ చిన్న రూపాయి పని లేదు. మీకు ఓన్లీ ట్రాన్స్పోర్టు ఎన్ఓసి మీరు ట్రాన్స్పోర్ట్ పెట్టుకోండి. మీకు 2,20,000కి అయితే బండి అప్పచెప్తాం, అంతకన్నా తక్కువ రాదు. 1,90,000కి అయితే ఫైనల్ ఇస్తాం మనకు. వెహికల్ చిన్న రిమార్క్ లేదు, ఎక్కడ కూడా మనకు డెంట్ పెయింట్ కాలేదు. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి, పవర్ విండోస్ పనిచేస్తున్నాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, 73,000 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. మీకు పెట్రోల్లో కార్ కావాలని చూస్తుంటే ఈ కార్ తీసుకోవచ్చు బ్రహ్మాండంగా. మంచిగా ఉంది, లగ్జరీ ఉంది కార్ అయితే. హోండా జాజ్ 2009 మోడల్ అంటే మనకు ఇంకా 5 ఇయర్స్ ఎక్స్టెండ్ అవుతుంది ఇక్కడ. వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంది. ఎవరికి వచ్చి చూసుకోవాలంటే కూడా మేము లొకేషన్ పెడతాం, వచ్చిన వాళ్ళకి చూసుకొని మీకు కార్ తీసుకోవచ్చు అండి. ఓకే, మొత్తం చూపెట్టిన ఇంటీరియర్ ఒకసారి టోటల్గా ఒకసారి 360 డిగ్రీలో మీకు చూపెడతా. 2009 హోండా జాజ్ టాప్ ఎండ్ మోడలు, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. వెహికల్కి చిన్న రిమార్క్ లేదు, ఇంజన్ సైలెంట్గా ఉంది. డాక్టర్ యూజ్ చేసిన కారు మీకు అమ్మకానికి ఉందని. ఈ పెద్ద బిల్డింగు, ఇలాంటి మేడలో మనం ఉండాలంటే మనం కష్టం. కానీ ఈ వెహికల్ అయితే ఎలాంటి రిమార్క్ లేదు. కింద అండర్ గ్రౌండ్ చూపెట్టిన, ఇంజన్ చూపెట్టినా ఎలాంటి రిమార్క్ లేదండి. ఎవరికన్నా ఈ కారు కావాలనుకుంటే డైరెక్ట్ తీసుకో, అమౌంట్ కొడితే మీకు హోల్డ్లో పెడతాం. తర్వాత మీరు అమౌంట్ కొట్టినాక పంపిస్తాం car. Thank you for watching Delhi Car Siddipet. ఇది కాకుండా ఇంకా మన దగ్గర చిన్న కార్లో వచ్చేది గ్రాండ్ i10 ఒకటి వస్తుంది, 2015 డీజిల్ కారు. అది 3 లక్షల పైన ఒకటి ఉంది కారు. ఇంకా మిగతా కార్లన్నీ మీకు చిన్న బడ్జెట్లో 1,50,000 నుంచి 2,50,000 లోపు బడ్జెట్ కార్లు మీకు తీసుకొస్తాం మీకు ఇప్పటి నుంచి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఎవరికైనా కార్ కావాలంటే మాకు చెప్పండి, చెప్తారు. నాకు ఫోన్ ఒకవేళ ఫోన్ లిఫ్ట్ అయిపోయినా నాకు వాయిస్ మెసేజ్ పెట్టండి, మీకు మళ్ళీ ఆన్సర్ ఇస్తా. Please subscribe Delhi Car Siddipet. Thank you అండి. Thank you for watching Delhi Car Siddipet.